వేసుకొని టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉడికించుకోవాలి. స్టవ్ మీద అయితే పెట్టా. ఇప్పుడు ఏంటంటే వాటర్లో ఉడికించుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. బాగా మగ్గుతుంది వాటరు ఆయిల్ అంతా మగ్గేసరికి పచ్చడి బాగా టేస్ట్గా ఉంటుంది. చింతపండు, జీలకర్ర అన్నీ వేసుకొని దంచుకోవడమే రోటి పచ్చడి. ఇప్పుడు ఉడికిన సగం ఉడికిన తర్వాత చింతపండు ఉంటుంది వేయాలి కొద్దిగా. చిన్న జీరో సైజ్ నిమ్మకాయ అంత వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇప్పుడు కొబ్బరి కూడా వేస్తున్నా. కొబ్బరి వేసి పచ్చడి దంచితే చాలా టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ పచ్చి కొబ్బరిని ఎండబెట్టింది, ఇది కూడా వేసి ఉడికించుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. మనకి బీరకాయ తొక్కు వేస్ట్ కాకుండా ఉంటుంది, పీచు ఉంటుంది, డైజెషన్కి బాగుంటుంది. ఒకరోజు పచ్చడి కలిసి వచ్చినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు తెలియక వేస్ట్ చేస్తాం కానీ బీరకాయ తొక్కుతోటి కొబ్బరి వేసి పచ్చడి దంచితే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇలా అయిన తర్వాత చూడండి వాటర్ అంతా పోయి బాగా ఇలా వాటర్ వేసి ఆయిల్ వేసి ఉడికించుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగుంటుంది, జిగురు వచ్చింది పచ్చట్లో. అందుకోసమని ఇలా చేసుకుంటాం అన్నమాట. స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా చల్లారిన తర్వాత ఇంక మనం దంచుకోవడమే. పచ్చడి దంచుకొని చిన్నుల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని పచ్చడి దంచుకోండి. చూడండి బీరకాయ తొక్కు పచ్చడి సూపర్గా ఉందన్నమాట. చాలా బాగుంది. మిరపకాయలు కూడా మంచి మిరపకాయలు, మంట తక్కువ ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి. అసలు పచ్చడి చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉంటుంది అన్నమాట. ఇలా చేసుకోండి మీరు కూడా, టేస్ట్గా ఉంటుంది. ఈ ఎండలకి ఏం తినాలనిపించట్లేదు కదా, చక్కగా ఇలాంటి పచ్చళ్ళు వాటర్ ఎక్కువ ఉండే సొరకాయ, బీరకాయ ఇలాంటివి చేసుకుంటే కొంచెం అన్నం తినబుద్ధి అయిద్ది అన్నమాట. లేదు సంగట్లోకైనా బాగుంటుంది, రొట్టెలోకి బాగుంటుంది.